అతి తక్కువ బడ్జెట్తో మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నంబర్ని సంప్రదించండి.
भारत माता की जय! भारत माता की जय! भारत माता की।
రాజస్థాన్కు చెందిన స్వాతంత్ర సమర యోధుడు, సామాజిక కార్యకర్త గోకుల్భాయ్ దౌలత్ రామ్ భట్ స్వాతంత్ర పోరాటంలో పాల్గొన్నారు. యాభై సంవత్సరాలకు పైగా సామాజిక కార్యకర్తగా పనిచేశారు. గోకుల్భాయ్ పద్దెనిమిది వందల తొంభై ఎనిమిది ఫిబ్రవరి పంతొమ్మిదిన రాజస్థాన్లోని సిరోహిలో జన్మించారు. మహాత్మా గాంధీ సిద్ధాంతాలకు చిన్నతనంలోనే భట్ ఆకర్షితుడయ్యారు. పంతొమ్మిది వందల ఇరవైలో కళాశాల చదువు వదిలేసి గాంధీ నేతృత్వంలోని సహాయ నిరాకరణ ఉద్యమంలో చేరారు. పంతొమ్మిది వందల ముప్పైలో ఉప్పు సత్యాగ్రహం, పంతొమ్మిది వందల నలభై రెండులో క్విట్ ఇండియా ఉద్యమంలో పాల్గొన్నారు. హిందూ ముస్లిం ఐక్యత, చరాకా, ఖాదీ ప్రచారం, అంటరానితనం తొలగించటం కోసం కృషి చేశారు. ముంబైకి బదులుగా సిరోహిలో భట్ ఉద్యమాన్ని నడిపారు. సంస్థానాలు, జమీందారీ వ్యవస్థకు వ్యతిరేకంగా సత్యాగ్రహం చేయటంతో అనేక హింసలను ఎదుర్కొన్నారు. గ్రామాల్లో తిరుగుతూ గాంధీజీ ఆశయాలు, కాంగ్రెస్ లక్ష్యాలను ప్రజలకు వివరించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది జనవరి ఇరవై రెండున గోకుల్భాయ్ సిరోహిలో ప్రజా మండల్ను స్థాపించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో కాంగ్రెస్ జెండాను పోలీసులు లాక్కున్నప్పుడు సిరోహి ప్రజలు తమ ఛాతీపై చిన్న జెండాలను ప్రదర్శించారు. ఇది ప్రభుత్వానికి కోపం తెప్పించింది. నాలుగు వందల గ్రామాల్లో ఉద్యమాన్ని విస్తరించడంలో భట్ కీలకంగా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో భట్ సిరోహికి తిరిగి వచ్చారు. పూర్ణ స్వరాజ్ డిమాండ్లో సంస్థానాల ప్రజలను ఐక్యం చేసే కాంగ్రెస్ విభాగంలో కీలకంగా వ్యవహరించారు. భట్ బొంబాయి నుంచి రాజ్యాంగ సభకు ఎన్నికయ్యారు. ఆయన స్థానిక ప్రజాస్వామ్యం, వికేంద్రీకరణ, రాజస్థాన్లో సిరోహి విలీనం, గ్రామ పంచాయతీలు వంటి అంశాల్లో తన గొంతు వినిపించారు. రాజస్థాన్ ఏకీకరణలో ప్రధాన పాత్ర పోషించారు. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత మౌంట్ అబూను గుజరాత్లో కలపడానికి వ్యతిరేకంగా నిలబడ్డారు. ఫలితంగా మౌంట్ అబూ రాజస్థాన్లోనే ఉంది. పంతొమ్మిది వందల యాభై ఆరు యాభై ఏడులో అఖిల భారత ఖాదీ అండ్ గ్రామీణ పరిశ్రమల బోర్డులో సభ్యుడిగా సేవలందించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో రాజస్థాన్ శాఖ చైర్మన్ అయ్యారు. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో సామాజిక సేవలకు పద్మభూషణ అందుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఎమర్జెన్సీ సమయంలో ప్రభుత్వ విధానాలను తీవ్రంగా వ్యతిరేకించటంతో ఆయన అరెస్ట్ అయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై రెండులో జమన్లాల్ బజాజ్ అవార్డు పొందారు. రాజస్థాన్ గాంధీగా పేరుగాంచారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరు అక్టోబర్ ఆరున ఆయన మరణించారు.